Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ పాదచరణాలకు నమస్కరిస్తూ అనంత స్వరూపుడైన శ్రీమన్నారాయణుడు భక్తులు కోరుకున్న వరాలు తీర్చే దయామయుడు. అందుకనే ఆ స్వామివారిని కోటి వరాల దేవుడు అంటారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవంగా భక్తుల హృదయాలలో సుస్థిర స్థానం ఏర్పరచుకున్న ఆ వెంకటేశ్వర స్వామి వారు వారికి ఎన్నెన్నో నామధేయాలు, మరి ఎన్నో వ్యక్త ప్రదేశాల్లో నిత్య పూజలు అందుకుంటున్నారు. మిత్రులారా, అలా నిత్య పూజలు అందుకుంటున్న ఒక విశిష్ట పుణ్యధామాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఆ పుణ్యధామమే ఖమ్మం జిల్లా Enkoor మండలం నాచారం గ్రామ పరిధిలో శిలారూపంలో స్వయంభూగా వెలిసిన శ్రీ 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 అద్భుత వెంకటేశ్వర స్వామి వారు. ఆ స్వామివారి దేవాలయ విశేషాలను ఈరోజు వీడియోలో మీకు తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, నన్ను ప్రోత్సహించండి. ఇట్లు మీ deekshit traveller. శ్రీ అద్భుత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం, నాచారం గ్రామం, Enkoor మండలం, ఖమ్మం జిల్లా. ఇప్పుడు మనం Enkoor గ్రామంలో ఉన్నాము. ఇది మండల కేంద్రం, ఖమ్మం జిల్లాలో ఉన్నది. మనం ప్రయాణిస్తున్న రోడ్డు వచ్చి తల్లాడ నుండి కొత్తగూడెం భద్రాచలం వెళ్ళే రోడ్డు. తల్లాడ Enkoor మధ్య దూరం పద్నాలుగు కిలోమీటర్లు. తల్లాడ విలేజీ రాజమండ్రి ఖమ్మం హైవేలో ఉంది. మనకు కుడివైపున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం బోర్డు కనిపిస్తుంది. Enkoor నుండి ఏడు కిలోమీటర్ దూరంలో చిన్న గుట్టపై నాచారం రేపల్లవాడ గ్రామాల మధ్య శ్రీ అద్భుత వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉన్నది. చుట్టూరా పచ్చని పొలాలతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ ప్రయాణం. కొంత దూరంలో స్వామివారు కొలువై ఉన్న కొండ కనిపిస్తుంది. దారి మధ్యలో అక్కడక్కడ స్థానిక ప్రజలు తులసిమాలలు, కొబ్బరికాయలు, పూలు వగైరా అమ్ముతున్నారు.
మనం రేపల్లెవాడి దగ్గరకు వచ్చాము. ఇక్కడ నుంచి కొంచెం దూరంలోనే నాచారం గ్రామం ఉన్నది. ఆ గ్రామం దగ్గరే స్వామివారి కొండ ఉన్నది. కొండ దగ్గరకు చేరుకున్నాము. ముందుగా ఇక్కడ క్షేత్రపాలకుడు శ్రీ వీరభద్రస్వామి వారిని, పక్కనే చెట్టు కింద గట్టు మీద ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకొని స్వామివారి ఆలయం పక్కనే ఉన్న నవగ్రహ మండపంలోని నవగ్రహ దేవతలను కూడా దర్శించుకొని కొండపైకి వెళ్తారు. ఇక్కడ నుండి ఘాట్ రోడ్డు మొదలవుతుంది కొండపైకి. నిత్యం వేలాది మంది భక్తులు వివిధ ప్రాంతాల నుండి స్వామివారిని దర్శించుకోవటానికి వస్తూ ఉంటారు. కొండ మీదకి చేరుకున్నాము. ప్రశాంతంగా ఉంది ఇక్కడ వాతావరణం. జనావాసాలకు సుదూరంగా విశాలమైన పార్కింగ్ ప్లేసు, చుట్టూరా పచ్చని చెట్లతో మనసుకు ఎంతో ఆహ్లాదకరంగా ఉంది.
ఇక్కడ శ్రీ అమ్మవారి ఆలయం ఉన్నది. ఆలయంలో శ్రీదేవి భూదేవిలు శ్రీ అలివేలమంగ పద్మావతులుగా ఒకే శిలలో స్వయంభూగా వెలిశారు. ముందుగా శ్రీ అమ్మవారి దర్శనం చేసుకుందాం.
శతమానం భవతి శతాయు పురుషాయుషేవేంద్రియే ప్రతిష్టతే. లక్ష్మీదాయారు దేవతాః నాన్న తీసుకున్నా. ఆయుష్మాన్ భవ ఆయుష్మాన్ భవ మనో వాంఛనీత్య సుమంగళీ శతాయుష్మాన్ భవ. లక్ష్మీదాయారు దేవతాః కృపాకటాక్షే శ్రీ పద్మావతి దేవతా కృపా కటాక్ష ప్రసాద ప్రేజ్యం శతాయుష్మాన్ భవ మనో వాంఛాః ఫలైద్రసీత్య సుమంగళిగో దీర్ఘాయుష్మాన్ భవ శతాయుష్మాన్ భవ. అద్భుత లక్ష్మీదాయారు దేవతా కృపా కటాక్ష ప్రసాద ప్రేజ్యం. అండి పడతారా? అద్భుత లక్ష్మీదాయారు దేవతా కృపా కటాక్ష ప్రసాద ప్రేజ్యం శతమానం భవతి శతాయు పురుషాయుషేవేంద్రియే ప్రతిష్టతే.
అమ్మవారి దర్శనం అనంతరం ప్రధాన దేవాలయం కలియుగ ప్రత్యక్ష దైవం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆపద మొక్కులవాడు శ్రీ శ్రీనివాసుడు శ్రీ అద్భుత వెంకటేశ్వర స్వామిగా స్వయంభూ శిలారూపంలో మనకు దర్శనమిస్తారు. ఆ స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శనం చేసుకుందాం. ఈ ఆలయాన్ని అద్భుతంగా నిర్మాణం చేస్తున్నారు. చాలా విశాలంగా చుట్టూరా ప్రాకార మండపం, గాలిగోపురం వంటి నిర్మాణ పనులు జరుగుతున్నాయి.
కర్ణే వజ్రకుండల శోభితం నాసికాయాం సువాసికా పుష్పదలం నయనే శశిమండల ప్రకాశం కంఠే సువర్ణ పుష్పమాలాంకృతం హృదయే శ్రీనివాస మందిరం కరే కరుణాభయసాగరం భజే శంఖచక్రగదాధరం స్కందే సువర్ణ యజ్ఞోపవీతభూషణం సర్వాంగే స్వర్ణ పీతాంబరధరం పాదే పరమానందరూపం సర్వపాప నివారకం సర్వం స్వర్ణమయం నామం శ్రీపావనం శ్రీ వెంకటేశం శ్రీ శ్రీనివాసం తిరుమలేశం నమామి శ్రీ వెంకటేశం.
ఆదిశేషుడు అనమాట, శేషపాను పడ్డారు. ఇదే పడవ మీద శంకుచక్ర నామాలు వచ్చాయన్నమాట. ఇది శంఖం, ఇదే శంఖం, ఇదేమో చక్రం. ఇది నామం ఏడు అడుగులు వచ్చింది ఈ శిల మీద. రెండు వేల రెండు జూన్ ఏడో తారీఖు వచ్చారు స్వామి. కొండ పైభాగం నుంచి జారి వచ్చి ఇక్కడ ఆగిపోయారనమాట. ఈ స్వామివారు వచ్చినప్పుడు బాగా పెద్ద శబ్దం వచ్చింది, ఈ గుట్టంతా పొగలు వచ్చాయన్నమాట. అప్పట్లో ఈ స్వామిని ఆనుకొని డెబ్బై అడుగుల లోయ ఉంది ఇటు పక్క. అట్లానే ఇక్కడి నుంచి పెద్ద లోయే, డెబ్బై అడుగుల లోయ, అక్కడి నుంచి డెబ్బై అడుగుల లోయ, వెనక మొత్తం లోయే. అంటే ఈ స్వామివారికి నాలుగు వైపులా అరవై డెబ్బై అడుగుల లోయ ఉందన్నమాట. ఒక సమానమైన ప్రదేశం ఒక ముప్పై అడుగులు ఉంది. ఈ ముప్పై అడుగుల్లో ఇరవై నాలుగు అడుగులు స్వామి ఉన్నాడు. అసలు అద్భుతం ఏంటంటే అక్కడి నుంచి అంత స్పీడ్గా వచ్చి స్వామి చుట్టూ నాలుగు వైపులా లోయల్లో ఎక్కడ పడకుండా ఆ సమానమైన ప్రదేశంలోనే ఆగి భక్తులందరికీ కూడా ఈరోజు దర్శనం ఇవ్వటమే ఇక్కడ అద్భుతం. అందుకనే చిన్నజీయర్ స్వామి వారు అద్భుత వెంకటేశ్వర స్వామిని నామకరణం చేశారనమాట.
Adbuta Venkateswara Swamy.
ఆ అద్భుత వెంకటేశ్వర స్వామిని నామకరణం చేశారనమాట. సంతానం లేని వాళ్ళు, ఉద్యోగాలు లేని వాళ్ళు, కళ్యాణాలు, వీసాలు, ఆరోగ్యాలు, ఎవరు ఏది అనుకున్నా కూడా మంచి జరుగుతుంటాయి. నా పేరు నల్లారి చక్రవర్తుల శ్రీనివాసాచార్యులు. ఇక్కడ స్వామివారి దగ్గర పూజారి అనమాట. దండం పెట్టుకోండి. స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలా.
స్వామివారి దేవాలయంలో ఇంకా నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఆలయ శిఖర ప్రతిష్ఠ మరియు ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరగలేదు. ఈ సంవత్సరం వైశాఖ మాసంలో జరుగుతాయి అంటున్నారు. అందుకని స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరగలేదు. కోరిన కోరికలు నెరవేర్చే కోనేటిరాయుడు, కొండంత దేవుడు, ఈ గుట్టపై కలియుగ ప్రత్యక్ష దైవం ఆ శ్రీనివాసుడు అద్భుత వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ కొలువై నిత్య పూజలు అందుకుంటున్నారు. అందరం స్వామివారిని దర్శించి సేవించి తరిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.